శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. విశ్వావసునామ సంవత్సరంలో మిథున రాశిలో జన్మించిన వాళ్ళకి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, అలాగే మిథున రాశి వాళ్ళకి నక్షత్రాల పరంగా కందాయ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిథున రాశిలో జన్మించిన వాళ్ళకి ఈ సంవత్సరం ఉగాది నుంచి మే 14వ తేదీ వరకు గురువు వృషభంలో సంచారం చేయటం వల్ల ఖర్చులు కొంచెం ఎక్కువగా ఉంటాయి. స్థానచలన సూచనలు ఉన్నాయి. శుభ కార్యక్రమాల కోసం ధనం ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆరోగ్యపరంగా శ్రద్ధ వహించటం అవసరం. అలాగే మే 15 నుంచి అక్టోబర్ 18వ తేదీ వరకు, మళ్ళీ తిరిగి డిసెంబర్ 6వ తేదీ నుంచి సంవత్సరం చివరి వరకు గురువు మిథునంలోనే సంచారం చేస్తాడు. ఆ సమయంలో కూడా గురుబలం తక్కువగా ఉంది కాబట్టి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అభివృద్ధి కొంచెం ఆలస్యం అవుతూ ఉంటుంది. అప్పుడప్పుడు ఆకస్మిక ధన నష్టం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. ఏ విషయంలోనూ స్థిర నిర్ణయాలు తీసుకోలేకపోతూ ఉంటారు. అనుకోని ఆపదల్లో చిక్కుకునే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ కీర్తి ప్రతిష్టలకు, గౌరవ మర్యాదలకి భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడటం అనేది ఈ సమయంలో చాలా అవసరము. అలాగే అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు మాత్రం గురువు అతిచారం వల్ల కర్కాటకంలో సంచరిస్తాడు. ఆ సమయంలో గురుబలం అద్భుతంగా ఉంది కాబట్టి ఆ సమయంలో మాత్రం ధార్మిక కార్యక్రమాలు చేయటంలో ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. దైవ దర్శనం చేసుకుంటారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. మానసికంగా ఆనందాన్ని పొందుతారు. పేరు ప్రతిష్టలు పొందగలుగుతారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. శుభవార్తలు వింటారు. శుభ కార్యక్రమాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. అలాగే ఈ సంవత్సరం ఉగాది నుంచి ప్రధానంగా శనైశ్చరుడు మీనరాశిలో ఉండటం వల్ల మిథున రాశి వాళ్ళకి కంటక శని దోషం అనేది ఉంటుంది. ఈ కంటక శని దోషం వల్ల ఇతరులకి ఇబ్బంది చేసేటటువంటి పనులు చేయటం మానుకోవాలి. లేకపోతే మీరు సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. వృత్తిలో ఉన్నటువంటి ఇబ్బందులని అతి కష్టం మీద అధిగమించగలుగుతారు. చేసే ప్రతి పనిలో కూడా వ్యతిరేక ఫలితాలు రాకుండా చూసుకోవటం అవసరం. అలాగే నూతన కార్యక్రమాలు ప్రారంభించకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే 10వ స్థానంలో శనిని కంటక శని అంటారు. కొత్త కార్యక్రమాలు ఏవి ప్రారంభించినా సరే వాటిల్లో కంటకములు, కష్టాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ధైర్య సాహసాలతో ముందడుగు వేయటం ద్వారా చాలా వరకు పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. అలాగే రాహు ఈ సంవత్సరం ఉగాది నుంచి మే 17 వరకు మీనంలో ఉండి మానసికంగా ఆనందాన్ని కలిగింపజేస్తున్నాడు. అలాగే గతంలో వాయిదా వేసుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. విందు వినోదపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. జటిలమైనటువంటి సమస్యలన్నిటికీ కూడా చక్కటి పరిష్కార మార్గాన్ని మే 17వ తేదీ వరకు పొందగలుగుతారు. మే 18 నుంచి మళ్ళీ సంవత్సరాంతం వరకు కూడా కుంభంలో రాహు సంచారం ఉంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఏవైనా పనులు ప్రారంభించినట్లయితే ఆ పనుల్లో ఆటంకాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే స్థిరాస్తులకు సంబంధించినటువంటి సమస్యలు ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి స్థిరాస్తి వ్యవహారాల్లో మిథున రాశి వాళ్ళు మే 18 తర్వాత జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఆస్తుల పరంగా ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. మోసపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితులు అనేటటువంటివి ఆందోళనకరంగా మారిపోయే సూచనలు ఉన్నాయి. అదేవిధంగా నూతన కార్యక్రమాలు ఏవి కూడా ఆ సమయంలో ప్రారంభించరాదు. ప్రయాణాలు ఎక్కువ చేయరాదు. రాహు సంచారాన్ని బట్టి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కేతువు సంచారం తీసుకుంటే ఉగాది నుంచి మే 17వ తేదీ వరకు కూడా కన్యలో ఉండి కుటుంబ విషయాల మీద ఆసక్తితో ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే గృహంలో మార్పులు జరిగేటటువంటి సూచనలు ఉంటాయి. తలచిన కార్యక్రమాలు ఆలస్యంగా అయినా సరే నెరవేరుతూ ఉంటాయి. కొన్ని కార్యక్రమాలు ఎప్పటికప్పుడు వాయిదా వేసుకుంటూ ఉంటారు. స్త్రీలతో మాత్రం జాగ్రత్తగా వ్యవహరించడం అవసరం. మే 18వ తేదీ తర్వాత సంవత్సరం చివరి వరకు కూడా కేతువు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. సంవత్సరం చివరి వరకు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వ్యక్తుల్ని నమ్మి మోసపోయే అవకాశం ఎక్కువగా మిథున రాశి వాళ్ళకు ఉంది. కాబట్టి ఎవరినీ పూర్తిగా నమ్మకూడదన్న సత్యం తెలుసుకోవాలి. సంఘంలో అప్రతిష్ట రాకుండా జాగ్రత్త పడటం మంచిది. ఏ పనికైనా సరే ఆటంకాలు ఎక్కువగా వచ్చినా కూడా మనోధైర్యంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయాలి. అలాగే దైవ దర్శనం చేస్తే మానసికంగా ప్రశాంతత కలుగుతుంది. అంతేకాకుండా రుణ ప్రయత్నాలు అనేవి కొంచెం ఆలస్యంగా ఫలిస్తూ ఉంటాయి. సోదరులతో వైరం కలిగే అవకాశాలు ఈ సమయంలో ఉన్నాయి కాబట్టి సోదరులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. అలాగే కందాయ ఫలితాలను బట్టి సంవత్సర ఫలితాలు నక్షత్రాల పరంగా పరిశీలించినట్లయితే మిథున రాశి వాళ్ళు మృగశిర నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వాళ్ళకి ఈ సంవత్సరం చివరి 4 నెలల్లో కూడా చాలా అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. ఈ సంవత్సరం చివరి 4 నెలలు ఎంత రాజయోగం ఉన్నా మొదటి 8 నెలలు మధ్యస్థంగానే ఉంటుంది. చివరి 4 నెలలు మాత్రం అన్ని రంగాల్లో రాణిస్తారు. ఖర్చులు తగ్గించి ఆదాయాన్ని సక్రమంగా వినియోగించుకుంటారు. ఉద్యోగానికి, విదేశీయానానికి, శుభ కార్యక్రమాలకి చివరి 4 నెలలు మిథున రాశి వాళ్ళకి చాలా మంచివైనవని చెప్పుకోవాలి. అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం 4 పాదాల వాళ్ళకి కూడా మిథున రాశి వాళ్ళకి ఉగాది నుంచి 4 నెలల పాటు యోగదాయకంగా ఉంటుంది. ఆ తర్వాత ఉద్యోగ వ్యాపార రంగాల్లో కొద్దిగా అనుకూలత తగ్గుతుంది. ఈ మొదటి 4 నెలల్లో మాత్రం ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి బ్రహ్మాండమైన ఎదుగుదల ఉంటుంది.
ఈ మొదటి 4 నెలలు దాటాక మాత్రం సాధారణమైనటువంటి ఫలితాలే ఉంటాయి. ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. చివరి 4 నెలలు మాత్రం మధ్యస్థంగా ఉంటాయి. వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ సాధారణమైనటువంటి ఫలితాలు అందిపుచ్చుకోగలుగుతారు. ఇలా ఆరుద్ర నక్షత్రం 4 పాదాల వాళ్ళకి ఫలితాలు అనేటటువంటివి కనిపిస్తున్నాయి. ఇక పునర్వసు నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వాళ్ళు, 2వ పాదంలో జన్మించిన వాళ్ళు, 3వ పాదంలో జన్మించిన వాళ్ళు మిథున రాశి కిందకు వస్తారు. పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వాళ్ళకి కందాయ ఫలితాలు పరిశీలిస్తే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా అవసరం. వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం చాలా మంచిది. అలాగే మొదటి 4 నెలలు కూడా వీళ్ళకి ఖర్చులు చాలా ఎక్కువగా ఉంటాయి. మరి శారీరక శ్రమ తీసుకుంటే అది కూడా ఎక్కువగానే ఉంటుంది. తర్వాత 4 నెలలు యోగదాయకమైన కాలంగా చెప్పుకోవాలి. జూలై నుంచి అక్టోబర్ వరకు ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే చివరి 4 నెలలు మధ్యస్థ కాలం, అంటే సాధారణమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. ఇలా నక్షత్ర సంచారాన్ని బట్టి ఫలితాలు తెలుసుకోవటం ద్వారా సమస్త శుభాలు కలుగుతాయి. ప్రధానంగా మిథున రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరికైనా సరే సమస్త శుభాలు చేకూరాలంటే, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే మహిషాసురమర్దిని స్తోత్రాన్ని తప్పనిసరిగా చదువుకోవాలి. ప్రతిరోజు లేదా ప్రతి శుక్రవారం మహిషాసురమర్దిని స్తోత్రాన్ని పఠించినా లేదా శ్రవణం చేసినా విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. ఇవి మిథున రాశి వాళ్ళకి విశ్వావసునామ సంవత్సరంలో సంవత్సర ఫలితాలు. ఎప్పటికప్పుడు ఆసక్తికరమైన విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.